హాయ్ అందరికీ, ఈరోజు చాలా సింపుల్గా పిల్లలకైతే మంచి హెల్దీ అండి సజ్జలతో burelu చేసుకుందాము. ఈ burelu వచ్చేసి చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్, మనకి సజ్జలు అలాగే బెల్లం ఉంటే సరిపోతుంది. చాలా హెల్దీ, పిల్లలు ఎంత స్ట్రాంగ్ అవుతారంటే. సో అప్పట్లో అయితే బాగా తినేవాళ్ళు, ఇప్పుడైతే ఇది చాలా తగ్గిందిలేండి. బయట జంక్ ఫుడ్ అలవాటు పడిపోయి ఇలాంటి ఫుడ్డే మర్చిపోతున్నారు, బట్ ఇవే చాలా మంచిది. ఇక్కడ 1 కప్ వరకు అయితే నేను సజ్జలు తీసుకొని నీట్గా వాష్ చేసుకోవాలి. పై పైన వచ్చిన పొట్టు కూడా మొత్తం తీసేయండి. సో తర్వాతకి ఒక 6-7 అవర్స్, ఒక 5 to 6 hours నానబెట్టేసుకోండి. చూసారు కదా, మంచిగా నానిపోయింది. వాటర్ అంతా తీసి కొంచెం ఒక 30 మినిట్స్ అలా తడిపోయేంత వరకు గాలికి అలా పెట్టేసేయండి. ఇలా పట్టేసుకుంటే మనకి తడి తడిగా ఉండొద్దు, మంచిగా నానిపోయిన వెంటనే, నానిన వెంటనే అలా గాలికి ఒక 30 మినిట్స్ పెట్టేసుకుంటే ఈ విధంగా అవుతుంది. మిక్సీ జార్లో వేసేసుకోండి. మంచిగా మిక్సీ పట్టేసుకోవాలండి పౌడర్ లాగా. సో చూసారు కదా, ఈ విధంగా మంచిగా మిక్సీ పట్టేసుకొని ఒక బౌల్లో వేసేసుకోండి. కొంచెం తడి తడిగానే ఉంటుంది, ఏం కాదులేండి, ఎక్కువ తడి ఉండొద్దు, లైట్గా వెట్టు ఉండాలి. సో ఈ విధంగా మనకి ముద్దలాగా అవ్వాలి. ఇంకా నేనైతే 1 కప్పు సజ్జలకైతే ఒక చిన్నది ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇంత బెల్లం వేసుకున్నాను, సరిపోతుందిలేండి. స్వీట్నెస్ ఎంత కావాలో అంత తీసుకోండి. నేనైతే ఒక హాఫ్ కప్ అలా అనుకోండి, హాఫ్ కప్ అయితే తీసేసుకొని విలాచి వేసి కరగపెట్టేసుకుంటున్నాను. పాకం అలాంటివి ఏమీ లేదు, జస్ట్ బెల్లం కరిగిపోయిన తర్వాతకి పించ సాల్ట్ వేసి ఈ విధంగా మంచిగా చపాతీ పిండి మనం ఎలా కలుపుకుంటామో అలా బెల్లం సిరప్ వేసి ఈ విధంగా కలుపుకోండి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మనము చిన్న చిన్న బూరల్లాగా చేసుకుంటే సరిపోతుంది. చాలా హెల్దీ అండ్ తక్కువ టైంలో అప్పటికప్పుడు కూడా చేసేయచ్చు. పిల్లలు ఎప్పుడైనా స్వీట్ తినాలంటే, మా పిల్లలైతే స్వీట్ మంచిగానే తింటారు, అందుకే నేను ఎక్కువగా ఇలాంటివి హెల్దీగా చేసి ఇస్తూ ఉంటాను. బెల్లంతో మంచి ఐరన్ వస్తుంది కదా అని. అలాగే పిల్లలకి సజ్జలు, జొన్నలు, రాగులు, ఈ మిల్లెట్స్ చాలా మంచిదండి, వాళ్ళ బోన్స్ స్ట్రాంగ్ చేస్తుంది అన్నట్టు. హ్యాపీగా ఈవినింగ్ స్నాక్ ఇలా చేసి పెడితే వాళ్ళు కూడా తినేస్తారు. నేనైతే నీట్గా ఉన్న కూరగాయల కవర్తో పైన కొంచెం ఆయిల్ వేసి ఇలా మంచిగా ప్రెస్ చేసుకున్నాను చిన్న చిన్న బూరల్లాగా. అంత అన్నీ చేసి పక్కన పెట్టేసుకొని ఇంకా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. అంతే, అందులో మనము గోల్డ్ కలర్లో ఆయిల్ బాగా వేడైన తర్వాతకి వేసి కొంచెం మీడియం టు సిమ్లో పెట్టేసుకుంటూ ఇలా బూరంతా పొంగేంత వరకు చూసుకోండి. గోల్డ్ కలర్ వస్తే సరిపోతుంది అంతే. ప్రతిదీను ఖచ్చితంగా పొంగుతుందండి burelu, చాలా టేస్ట్గా ఉంటుంది. అండ్ సేమ్ ప్రాసెస్లో రాగి పిండితో కూడా చేసుకోవచ్చు. సో నేను నెక్స్ట్ అది రాగి పిండితో సింపుల్గా ఎలా చేయాలి burelu అనేసి కూడా షేర్ చేస్తాను. ఎందుకంటే మంచిగా ఇప్పుడు సమ్మర్ వస్తుంది, సమ్మర్ హాలిడేస్ వచ్చేస్తాయి. ఖచ్చితంగా పిల్లలు అంటే మామూలుగా స్కూల్కి వెళ్ళే టైం కన్నా హాలిడేస్ టైంలో ఎక్కువ అడుగుతుంటారు స్నాక్స్. అందుకే ఇలా చేసి మంచిగా స్టోర్ చేసుకున్నామంటే 1 వీక్ వరకు ఉంటుంది. చూసారు కదా, చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. సజ్జలు చాలా మంచిది. అండ్ రాగి ఫ్లోర్ తోటి ఇంకా మనం గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. ఫర్దర్గా నేను షేర్ చేస్తాను, చూసేయండి. మీరు ఒకసారి ట్రై చేయండి.